SHATHAKSHI TV ప్రజలకు, అభిమానులకు నా నమస్కారం. మిత్రులారా, ఈ మధ్య నేను కొన్ని వీడియోల ద్వారా కొన్ని చట్టాల గురించి వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. వాటిలో చాలా వరకు మీరు కూడా ఫాలో అయ్యారు. కొన్ని బాగున్నాయని కామెంట్స్ వచ్చినాయి. ఇంకొంచెం విపులంగా చెప్తే బాగుంటుంది అన్నట్టుగా కూడా వచ్చింది. అయితే చట్టాల గురించి చెప్పేటప్పుడు ఆ సబ్జెక్ట్ చాలా రాగా ఉంటుంది, ముడి సరుకు మాత్రమే ఉంటుంది. ఆ ముడి సరుకును గురించి వివరంగా చెప్పాలి అని అంటే అది చాలా వివరణను తీసుకుంటుంది. అది చెప్పేసరికి చాలా టైం కూడా అవుతుంది. అందువల్ల సంక్షిప్తంగా మాత్రమే మనం చెప్పగలుగుతాం. సో ఆ విషయంలో నేనేమి చేయలేను. కానీ కంటిన్యూగా మీకు మాత్రం చట్టాల గురించి, వాటి పరిధి గురించి, వాటి పట్ల మనం అవలంబించాల్సినటువంటి విధానాన్ని గురించి మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా ఏ చట్టం సంక్షిప్తంగా ఏం చెప్తుంది, దాని యొక్క పర్యవసానం ఒకవేళ మనం కనుక వ్యతిరేకిస్తే ఎలా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి చట్టాలను మనం గనక సక్రమంగా అమలు చేయలేకపోతే ఎటువంటి శిక్షలు ఉంటాయి, ఈ విషయాలంతా సంక్షిప్తంగా నేను చెబుతూనే ఉంటాను. కానీ ఈరోజు నాలో ఒక కొత్త ఆలోచన ఒకటి వచ్చింది. ఆ ఆలోచన ఖచ్చితంగా మీ దాకా చేర్చాలి అని అనుకున్నా. ఎందుచేతంటే అలనాడు మనము మహమ్మదీయుల పరిపాలనను చూసాము. ఈ దేశం ఎదుర్కొంది, ఈ దేశ ప్రజలు ఎదుర్కొన్నారు. దానికంటే ముందు అనేక మంది అలెగ్జాండర్ దండయాత్రలు మొదలుకొని పల్లవులు, చాణక్యులు వీళ్ళందరినీ మనం చూసాం. దాని తర్వాత వచ్చినటువంటి ఆంగ్లేయుల పరిపాలనను కూడా చూసాం. దాని తర్వాత వచ్చినటువంటి మార్పు, ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత, అది స్వాతంత్ర సంగ్రామంగా దారితీసినటువంటి విధానము, అందులో పాల్గొన్నటువంటి అనేక మంది నాయకుల యొక్క ఇన్స్పిరేషన్ ఏదైతే ఉందో అది ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడింది, ప్రజలు ఎంతవరకు ఆ ఉద్యమాన్ని ముందుకు నడిపించినారు, అందులో సిపాయిల తిరుగుబాటు కావచ్చు, మరొకటి కావచ్చు, ఈ కాంగ్రెస్ యొక్క పాత్ర ఉండొచ్చు, పెద్ద పెద్ద నాయకుల పాత్రలు ఉండొచ్చు. అవన్నీ జరిగిన తర్వాత 1947 ఆగస్టు 15న మనం స్వాతంత్రం ప్రకటించుకున్నాక, మన దేశాన్ని మనమే ఏలుకునేటటువంటి పరిస్థితి ఏర్పడ్డ తర్వాత, మన దేశంలో ఏర్పడినటువంటి పరిపాలనా విధానంలో మనం ఏర్పరచుకున్నటువంటి వ్యవస్థల్లో ఎన్నికైనటువంటి రాష్ట్రపతులు, ఎన్నికైనటువంటి ప్రధాన మంత్రులు, ఎన్నికైనటువంటి మంత్రివర్గాలు, పనిచేసిన వివిధ రాజకీయ నాయకులు, గవర్నర్లు, దీంట్లో నుంచి కొంతమందిని నేను వాళ్ళ జీవిత సంగ్రహాన్ని మీ దృష్టి దాకా తీసుకురావాలని, వాళ్ళ పరిపాలనలో ప్రజల మీద పడినటువంటి ప్రభావాన్ని, దాని ద్వారా ప్రజలకు కలిగినటువంటి మంచిని మీ ద్వారా చేర్చాలి అని నా అభిప్రాయం. అంతేకాకుండా అలనాటి మేధావులైనటువంటి రామకృష్ణ పరమహంస కావచ్చు, లేదా వివేకానందుడు కావచ్చు, ఇలాంటి పెద్దల యొక్క విషయాలు కూడా మీ దృష్టికి తీసుకెళ్ళాలి అన్నది నా యొక్క ఆశ. ఈ ఆశను నేను అమలుపరచడంలో నేను మహాత్మా గాంధీయే కాకుండా అటల్ బిహారీ వాజ్పేయి, తర్వాత ఎల్కే అద్వానీజీ, తర్వాత అనేక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అనదగినటువంటి వ్యక్తులు కూడా రాష్ట్రపతులుగా పనిచేశారు. ప్రణబ్ ముఖర్జీ గారు ఉన్నారు. అబ్దుల్ కలాం ఆజాద్ అసలు మేధావి, ఏ పార్టీకి సంబంధించినటువంటి వాడు కాదు. ఆయన జీవిత చరిత్రే అసలు చాలా గొప్పది. అతని గురించి మనం మాట్లాడాలంటేనే చాలా టైం పడుతుంది. అతని గురించి విశ్లేషణ చేసి చాలా విపులంగా చెప్పాలి అన్నది నా కోరిక. ఇందులో మొట్టమొదట నేను ఇద్దరి గురించి మీకు చెప్పాలనిపిస్తుంది. మొదటివాడు వివేకానందుడు, రెండవ వ్యక్తి అబుల్ కలాం ఆజాద్, ఏపీజే అబ్దుల్ కలాం ఆజాద్. వీళ్ళిద్దరి జీవితాన్ని నేను సమన్వయపరుస్తూ వారిద్దరి మధ్య ఉండేటటువంటి సారూప్యాన్ని, తర్వాత వారి ఆలోచన విధానాన్ని, ఆ ఆలోచనని వారు అమలు పరిచినటువంటి తీరును, వాళ్ళ యొక్క ప్రభావము ఆనాటి సమాజం మీద వివేకానందుడు ఎలాంటి ముద్రను వేశాడు, అదేవిధంగా తన పరిపాలనలో ఏపీజే అబ్దుల్ కలాం ప్రజల మీద ఎటువంటి ప్రభావాన్ని కలగజేశాడు అన్న విషయం గురించి మీతో విపులంగా చెప్పదలుచుకున్నాను. ఒక బారట్లాకి పుట్టినటువంటి వ్యక్తి వివేకానందుడైతే, ఒక పేదల కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం అయితే, ఇరువురి ఆశయాలు వివిధమైనటివి కాదు, ఒకే రకమైనటువంటి సమాజ సేవ. ఆ సమాజ సేవకు వారు వారు ఎంచుకున్నటువంటి మార్గాలు, ముఖ్యంగా చెప్పాలంటే ఏపీజే కలాం యొక్క జీవన విధానము, ఈవెన్ ఆయన రాష్ట్రపతి అయిన తర్వాత ఆ రాష్ట్రపతి భవన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పాటించినటువంటి ఆ పద్ధతి, ఆ రోజున పాటించబడిన ప్రోటోకాల్ ఎంత గొప్పదండి. చిన్న పిల్లల్ని, దాదాపు 100 మంది పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి తన యొక్క ప్రమాణ స్వీకారాన్ని అందరూ చూసే విధంగా ప్రజలకు ప్రజెంట్ చేసినటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం. కాబట్టి అటువంటి మహనీయుల యొక్క జీవిత చరిత్రల గురించి కూడా మనం కొంత కొంత చెప్పడం మొదలు పెడితే అది ఈ చట్టాలు, అందులోని సెక్షన్లు, అవి చెప్పే విషయాలు, వాటిని కొద్దిసేపు మనం రిలాక్స్ సెట్ అసైడ్ చేసి పక్కన పెట్టి వీటి గురించి కూడా కాస్త చర్చించుకుంటే సమాజంలో ఒక రకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. ఈ దేశం అత్యవసర పరిస్థితిని ఎదుర్కొనింది. అతి ఎక్కువ స్వతంత్రాన్ని కూడా అనుభవించగలిగింది. ఈరోజు ప్రతివాడు, ప్రతి వ్యక్తి చాలా స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతున్నాడు. పార్టీలు ఏవి అన్నది పక్కన పెట్టేయండి. పార్టీ ఏదైనా నాయకుడి యొక్క నాయకత్వం, అతని ఆలోచనల మీద పరిపాలన సాగుతూ ఉంటుంది. ఎటువంటి ఆర్థిక సౌకర్యం లేనటువంటి రాష్ట్రానికి కొత్తగా ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా, మనకు తెలుసు, ఒక పక్క డబ్బు లేదు, కానీ ఆయన సంపదను సృష్టిస్తే డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. ఆ సంపదను సృష్టించడం ఎలా, ఇలా చేస్తే అని కొత్త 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 ఆలోచనలతో ఏ రోజుకు ఆ రోజు, అందరికీ తెలుసు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అప్పులు చేస్తే తప్ప మార్గం లేదు. అప్పులు ఇప్పటికే చాలా చేసేస్తున్నాము, మళ్ళీ ఇంకా చేసే పరిస్థితి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయినా కూడా ఏదో ఒక రూపాన సమాజం ముందుకు నడవాలి, పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, అతనిలోని జవసత్వాలను చక్కగా ఉపయోగింపజేసి సమాజంలో సరైనటువంటి ఆదరణ సామాన్యుడి కూడా లభించేటట్టుగా ఆయన ప్రతిరోజు ఒక కొత్త ప్రయోగంతో, ఒక కొత్త ఏదో ఒక పథకంతో ఆయన నడుస్తూ ఉండేటటువంటి విధానం నిజంగా కూడా చాలా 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 అభినందనీయం. దీనికి రాజకీయాలు అవసరం లేదు. ఏ రాజకీయంతో ముడిపెట్టి మనం మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. నిద్ర లేచి టీ తాగాలనుకుంటే 10 రూపాయలు పెడితేనే కానీ టీ రాదు సమాజంలో.
నిద్ర లేచి ఒక పేస్టును ఇది చేసుకోవాలంటే ఆ పేస్టుకు కొన్ని 30, 40, 50, 60 రూపాయలు పెడితేనే కానీ నెలకు రాదు అది. సో ఆ విధంగా మన జీవితం అనేది నిద్ర లేచింది మొదలు నిద్రపోయేంత వరకు డబ్బుతో ముడిపెట్టబడి ఉంది కాబట్టి, ఆ డబ్బు అన్నది ఊరికే రాదు కాబట్టి, అది చేసే శ్రమను బట్టి, సంక్షేమ పథకాలను బట్టి ఆ డబ్బు మన యొక్క చేతులకు వస్తుంది. కాబట్టి దా డబ్బుల కోసం అని చెప్పి మనిషి ఒక రకంగా తంటాలు పడుతూ ఉంటే, ప్రభుత్వం ఒక రకంగా పథకాల పేరుతో మనకు ఎన్నో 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 సౌకర్యాలు కలిగిస్తుంది. కాబట్టి సమాజంలో వచ్చినటువంటి నాయకుల్లో ఎవరిని మనం వేలెత్తి చూపించాల్సిన అవసరం లేదు. ప్రతి వాడు తన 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 పరిధిలో చాలా చక్కగా పరిపాలించారు. ఈ రోజు కూడా మన ఆంధ్ర రాష్ట్రం చక్కటి పరిపాలనను ఎదుర్కొంటుంది. ఆ పరిపాలనలో మనం సౌఖ్యంగా సుఖంగా ఉంటాము, బంగారు కుటుంబాలుగా అన్నీ మారుతాయి అని చెప్పి నాకు అనిపిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇటువంటి విషయాలతో మనం కొత్త కొత్తగా చర్చించుకుందాం. నేను చర్చిస్తూనే ఉంటాను. మీ సిరాజుద్దీన్ అడ్వకేట్.